అవును, మరి వీళ్ళకి ఎప్పుడు మరి ప్రోగ్రాం? వీళ్ళందరూ ఇదే బ్యాచ్
మనం అటు పోయి చిలికి తీసినే.
అయిపోయింది అయితే వీళ్ళది.
చేస్తారు ఇలా.
ఉహు.
ఏం తెలుసు.
ఆహా. ఇప్పుడు వీళ్ళందరూ ట్రైనింగ్ కాసేపు
ఉమ్.
మామూలు ట్రైనింగ్ కాదనమాట. అంటే రేపు ఎన్ని స్కూల్లో పెడతారేమో ఏనా?
ఉమ్.
ఇది తీసినవన్నీ ఫోటోలు గిటోలు మొత్తం మళ్ళీ ఆల్బమ్
ఆ, ఇవన్నీ అవి పెడతారు దాంట్లో పెట్టేసి.
అలిన. ఓ, అదొక వీడియోనా?
ఆ,
అక్కడేదో వీడియో తీస్తున్నారు చూడు. ఉహు. అంటే ఇది మొత్తం ఫోటోషూట్లా చేస్తారేమో. ఉమ్. ఎడిటింగ్ చేసి మొత్తం లైన్లో పెట్టి. ఆహా.
సాంగ్ పెట్టు.
ఉమ్.
సాంగ్ పెట్టు.
పెట్టకూడదుగా
ఆ?
యూట్యూబ్లో సాంగ్లు పెట్టకూడదు, ఇవ్వట్లా వాడు.
ఆహా.
అది యూట్యూబ్లో పెట్టబాకలే, అది పెట్టబా.
ఏమి ఏమి ఏమైంది?
వచ్చాడా? మేమందరం కొండ మీద షూటింగ్కి వచ్చాం.
ఉమ్. ఈయన కూడా ఈయన కూడా పెడుతున్నా షూటింగ్లో.
నువ్వు లేవుగా. అందరు సక్కలు సక్కలు ఎర్ర చీరలు కట్టొచ్చారమ్మ టీచర్లు అందరూ.